Back to be alert. ఏ ముహూర్తాన ఫేస్బుక్ ఆ పేరు పెట్టారో గానీ ఎప్పుడు ఎవరో ఒకరు బుక్ అవుతూనే ఉన్నారు. ప్రేమించి మనసిస్తే లవర్ మోసం చేశాడంటూ ఓ బాధితురాలు పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది. ప్రియుడాడిన లవ్ డ్రామాను బయటపెట్టింది.
ఆన్లైన్ ప్రేమ హద్దులు మీరింది. నమ్మకం స్థానంలో నయవంచన చేరింది. మెచ్చి మనసిస్తే మోసపోవాల్సిందేనా? పోలీసుల మౌనానికి కారణమేంటి? నిన్న మొన్నటిదాకా ఈ లవర్స్ జంట చూడముచ్చటగా ఉంది అని అంతా అనుకున్నారు. ఇప్పుడు ఆ కేటుగాడి సంగతి తెలిసాక వాడికి శాపనార్థాలు పెడుతున్నారు. తిరుపతిలో జరిగింది తంతు. ఎంబీఏ చదువుతోంది బాధితురాలు. కడప జిల్లా బీటీపాడుకు చెందిన పరమేష్ PhD వెలగబెడుతున్నాడు. 5 ఏళ్ల కిందట ఈమెను ఫేస్బుక్ లో తగిలాడు. ఆ తర్వాత ఫోన్ కాల్స్ మొదలయ్యాయి. ప్రేమ పుట్టుకొచ్చింది. ఓ రోజు పెళ్లి చేసుకుందామన్నాడు. పొంగిపోయింది. ఇంట్లో పెద్దలు చూసిన సంబంధాన్ని వద్దంది. ఓ శుభముహూర్తాన గుళ్ళో పెళ్లికి అంతా రెడీ అయింది. తెల్లవారితే పెళ్ళనగా ఈ కంత్రి కనిపించకుండా పోయాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. కొన్ని రోజుల తర్వాత అతడి తండ్రి నుంచి కాల్ వచ్చింది. మా వాణ్ణి మర్చిపో అంటూ ఉచిత సలహా ఇచ్చాడు. అలా కాదని పోలీస్ స్టేషన్కి వెళ్లాలనుకుంటే నీ కర్మ, మాకేం 15 రోజుల్లో బెయిల్ తెచ్చుకుంటామన్నాడా పాపిష్టి తండ్రి.
బ్రదర్ని కన్విన్స్ చేసి సరేలే రిజిస్టర్ మ్యారేజ్ అయినా చేసేసుకుందాం గుడిలో అని చెప్పి ఈ అబ్బాయి ఇలా చేసుకుంటానని చెప్పి అస్సలు నెక్స్ట్ డే అసలు లేదు. 40 రోజుల నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్, ఏం అర్థం అవ్వట్లేదు. స్టేషన్కి వెళ్ళాను, ఎస్పీ ద్వారా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను, ఎక్కడ న్యాయం జరిగేటట్లయితే అనిపించట్లేదు. ఎమ్మెల్యే గారిని కలిసాను, వాళ్ళని వీళ్ళని నా వల్ల ప్రయత్నంతో చేస్తున్నాను, ఎక్కడ న్యాయం జరిగేటట్లేదండి. దయచేసి నాకు న్యాయం కావాలండి, ఆ అబ్బాయి నన్ను పెళ్లి చేసుకోవాలండి.
2 నెలలుగా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతోంది. చివరికి ఓ స్థానిక మహిళా నాయకురాలు తన ఇంట్లో ఆమెకు ఆశ్రయం ఇచ్చింది. ఆమె సహకారంతో ఎస్పీకి ఫిర్యాదు చేయగా కేసు మహిళా పోలీస్ స్టేషన్కి చేరింది. అక్కడ తనకు న్యాయం జరగట్లేదని ఆవేదన చెందుతోంది ఈ అభాగ్యురాలు.
నవ్వే డేస్లో ఇదంతా చాలా కామన్ కదమ్మా, వదిలేసి సైలెంట్గా ఉండు అని అతను అంటున్నాడు వాళ్ళ ఫాదర్. ఈ అబ్బాయి ఏమంటున్నారంటే నేను జైలు కన్నా పోతాను కానీ నిన్ను చేసుకోను, జైలుకు పోయినా సరే 10 days 15 daysలో నాకు బెయిల్ వస్తుంది, నేను బయటకు వచ్చేస్తాను, నిన్నుగా నేను చేసుకోనని మాట్లాడుతున్నాడు. ఎందుకు ఇలా మారిపోయావు ఏంటి అంటే కూడా ఆ అబ్బాయి నాకేమీ చెప్పట్లేదండి. ఆ లీడర్స్ని తీసుకొచ్చేది, ఈ లీడర్స్ని తీసుకొచ్చేది, బెదిరిచ్చేది, ఇవన్నీ చేస్తున్నారండి. బాగా నమ్మించాడు, బాగా ఇది చేసుకున్నాడండి.
ఇప్పుడు మొత్తం నాకు చెడ్డ పేరండి, టోటల్ మా ఏరియా మొత్తం చెడ్డ పేరు. పెళ్లి చెడగొట్టుకున్నానని, ఎవరితో తిరిగానని. నాకు వద్దండి, నాకు ఆ అబ్బాయితో న్యాయం జరగాలి, నన్ను పెళ్లి చేసుకో.
ఫేస్బుక్ ని అడ్డం పెట్టుకుని అడ్డగోలు వ్యవహారాలు వెలగబెడుతున్న వెధవలు చాలా మంది. పరమేశ్ తాట తీయాల్సిన పోలీసులు ఇంకా ఆలోచిస్తూ ఉండటం చూస్తుంటే బాధితురాలు ఆరోపిస్తున్నది నిజమేనేమో అన్న డౌట్ మనకి రాకమానదు.